శ్రీమన్నారాయణ. ఈరోజు మహాపర్వదినం, గీతా జయంతి మహోత్సవం. భగవద్గీత లోకానికి అందిన రోజు ఈరోజు. శ్రీకృష్ణ పరమాత్మ మానవులంతా బాగుపడడం కోసం మానవతా విలువలతో కూడినటువంటి ఉపదేశాన్ని అర్జునుడిని నెపంగా పెట్టుకొని ఇచ్చినటువంటి సారం భగవద్గీత. ఈ భగవద్గీత అంటే ఇంతవరకు ఏ గ్రంథానికి పుట్టినరోజు అనేది లేదండి, కానీ భగవద్గీతకు మాత్రం గీతా జయంతి అని పుట్టినరోజు చేసుకుంటున్నాం. గీత చదివితే మన రాత మారుతుంది. అలాంటి మానవతా విలువలను ఇచ్చినటువంటి ఈ భగవద్గీత కార్యక్రమాన్ని గీతామృత ప్రవచనాలు అనే కార్యక్రమంగా స్వామివారు చిన్నజీయర్ స్వామివారు ఇక్కడ మన సీతమ్మధారలో ఉన్న వర్మ గ్రౌండ్స్లో కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఐదు రోజులుగా గీతా సారాన్ని స్వామివారు అందిస్తున్నారు. ఈ కార్యక్రమం విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇంకా అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి పాల్గొన్నారు ఈ కార్యక్రమాల్లో. గీతామృతం అని చెబుతూనే స్వామివారు అసలు భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకానికి అర్థం వివరించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. వేదాలలో, ఉపనిషత్తులలో, ఇతిహాసాలలో, పురాణాలలో, ఆగమాలలో ఏ విషయాన్నైతే భగవంతుడు చెప్పాడో అలాంటి విషయాన్ని మనం తెలుసుకోలేం, అలాంటి పెద్దల ద్వారా మాత్రమే తెలుసుకోగలుగుతాం. దానిని స్వామివారు ముఖ్యంగా చెప్పింది ఇతి శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని ఎందుకంటారు? ఆ చివర ఉన్న దానిని పుష్పిక అంటారని అందులో ఉన్న అర్థాన్ని స్వామివారు చాలా చక్కగా వివరించారు. రామానుజాచార్య స్వామివారు భాష్యం రచించారు. అందులో ఉన్న విషయాన్ని శ్రీ స్వామివారు చాలా అద్భుతంగా వివరించారు. ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా అదృష్టం. కేవలం గీతని చదవడమే కాకుండా గీతని అర్థం చేసుకుంటే మనం గీత అర్థం తెలుసుకోవడం వలన మనలో ఉన్నటువంటి ద్వేషం, ఈర్ష్య, అసూయ ఇలాంటి గుణాలను పోగొట్టుకోవడమే కాకుండా మానసికమైన బలహీనతలన్నీ తొలగి భగవంతుడి అనుగ్రహంతో మనం ధైర్యంతో పనిచేయగలిగే శక్తి లభిస్తుంది. ఆ కార్యక్రమం గీతామృత ప్రవచన కార్యక్రమం, ఈరోజు పారాయణ కార్యక్రమం. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులతో పాటుగా పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా పాల్గొనడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మన వారి అందరి అదృష్టం. జై శ్రీమన్నారాయణ.